మాట్లాడొచ్చు అంటావా? ఓకేనా?
ఓకే.
నా ప్రియమైన కార్యకర్తలారా, నా జీవనాడుల్లారా, నా ప్రాణానికి ప్రాణమైన పార్టీని చీల్చడానికి కుట్ర జరుగుతోంది.
మ్యాటర్ మ్యాటర్ రండి.
ఇప్పుడు మ్యాటర్ ఏమిటంటే, రేయ్ సీతారాం, నిన్నే మీ నాన్న పోస్టర్లు అంటించి పార్టీని పైకి తెచ్చాడని నిన్ను పాత బస్తీలో నిలబెడదాం అనుకుంటే, అదిగో ఆ దోమలపెంట రామస్వామి అవ్వా అవ్వా తన గుంపుడు కత్తికి సీట్ అడుగుతున్నాడు. ఇచ్చేద్దామా?
లక్ష్మి లక్ష్మి.
లక్ష్మి లక్ష్మి. అమ్మా అమ్మా లక్ష్మి, నువ్వు చదువుకున్న అమ్మాయివి, నీకు సీట్ ఇద్దాం అనుకుంటే అదిగో ఆ వీరబాబు గాడు వాడి మరదలకు సీట్ అడుగుతున్నాడు. న్యాయమేనా? అందుకని నేను ఇప్పుడు ఏమి చెప్పదలుచుకున్నానంటే అది ఏమిటంటే,
అన్న ఏమంటున్నారంటే సామాన్య కార్యకర్తలైన మీరు పోటీ చేయాలని అన్నగారి కోరిక. కానీ వాళ్ళు బావా బామరిది మరదల్లికి సీట్ అడుగుతున్నారు. ఆకలి బాధలతో కడుపు మార్చుకుంటూ పోస్టులు అంటించిన జనం చివరి దాకా జేజేలు కొడుతూ చావాలి, కానీ వాళ్ళు మాత్రం సంతోషంగా ఉండాలి. మీరు పోటీ చేయాలని అన్నగారు సంకల్పించారు. కాదంటే చెప్పండి, అన్నగారు రాజకీయ సన్యాసం చేస్తారట. ఊరికే.